Mahatma Jyotirao Phule పడక గదిని పాఠశాలగా మార్చినటువంటి మొట్టమొదటి ఉపాధ్యాయుడు. Is the man who changed the bedroom into the classroom. So అదేదో బ్రహ్మానందం సినిమా ఉన్నది, ఆయన భార్య టీచరు, వీడి చదువురాని ఎదవ. ఆ పిల్ల ఏదో బెడ్రూమ్లో కూడా భర్తకు ఇంత బుద్ధి జ్ఞానం నేర్పుదామని ప్రయత్నం చేస్తే వీడి వెకిలి చేష్టలతోటి జ్ఞానం నేర్చుకోవడం కాకుండా కామం నేర్చుకోవడం కొరకు ప్రయత్నం చేస్తాడు. కానీ కామానికి కేంద్రంగా ఉండేటటువంటి పడక గదిని పాఠశాలగా మార్చింది ఈ ప్రపంచం లోపల మొట్టమొదటిసారి మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే దృష్టి ప్రపంచాన్ని అర్థం చేసుకునేటటువంటి పద్ధతే పూర్తిగా భిన్నవంతమైనది. సహజంగానే భార్యల్ని బానిసల్లాగా భావించేటటువంటి భర్తలుంటారు. ఆ భర్త పిహెచ్డి చదివిండా, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ చేస్తుండా, డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపాల్గా ఉన్నాడా, లేదా జూనియర్ కాలేజీలో సోషల్ సైన్స్ లెక్చరరా, మ్యాథమెటిక్స్ లెక్చరరా, ఇవేవి కొలమానాలు కావు. ప్రతి మగాడు స్త్రీని ఒక బానిసలాగా భావించేటటువంటి వ్యవస్థ కొనసాగే దేశం లోపల తన భార్యని 9 సంవత్సరాల వయసు అంటే 9 ఇయర్స్ అంటే నిజానికి కామన్ సెన్స్ కూడా ఎస్టాబ్లిష్ కాని ఒక శరీరం. ఆ శరీరానికి కేవలం తినడానికి సంబంధించిన కోరికలే తప్ప మిగతా అవసరమైనటువంటి సరసానికి సంబంధించిన జ్ఞానం కూడా ఇంకా అభివృద్ధి చెందనటువంటి బాడీ. ఈ దశ లోపల భార్యని తనతో పాటు ఉంచుకొని తండ్రి భార్యకు విద్య నేర్పుతా ఉంటే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంటి నుంచి వెళ్ళిపో అనంటే చిన్న పిల్లలు 15 ఏళ్ళు 10-11 ఏళ్ల భార్యని తన వెంట తీసుకొని ఆ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి వేరే కాలనీకి పోయి ఎక్కడైతే ప్రజలకు స్త్రీలకు విద్య అవసరం ఉందో వాళ్ళ మధ్యనే ఒక గుడారం వేసుకొని చదువు చెప్పటం అనేటటువంటిది మొదలుపెట్టారు.